సూత్రంనైనా పరిశుద్ధుడు, ప్రేమగల తండ్రి, దయగల తండ్రి, కృపగల దేవా, నిత్యుడగు తండ్రి, సర్వశక్తిమంతుడ, సర్వాధికారి, నీకే స్తుతులు స్తోత్రాలు. ఈ దినమునైనా తండ్రి ప్రభ, ప్రతి ఒక్క బిడ్డ ప్రయాణాల్లో ప్రయాణాల్లో రాకపోకల్లో ప్రతి విషయాలు తోడైండి నడిపించుకోవ తండ్రి యేసయ్య. నీ భారం యెహోవా మీద మోపము, నీ ఉద్దేశం సఫలపరుస్తానని నాన్న నీ లేఖనములు సెలవిస్తున్నాయి ప్రభు. అవును తండ్రి ప్రభ, ప్రతి ఒక్క బిడ్డ నాన్న వారి యొక్క నన్న భారం నన్ను నీ పైన ఆనుకొని ఆధారపడి జీవించడానికి నీ కృపణ దయచేయండి. ప్రతి ఒక్క బిడ్డ పనుల్లో, ప్రయాణాల్లో, రాకపోకల్లో తోడైండి నడిపించుకోవ తండ్రి. అలాగే చిన్న బిడ్డల కాడించి యవనస్తుల వరకు నన్ను వారు స్కూల్కి, కాలేజీకి వెళ్తుండగా వారి యొక్క రాకపోకల్లో తోడైండి నడిపించుకోండి. సంపూర్ణ ఆరోగ్యం దయచేయండి. నీ జ్ఞాన వివేచన శక్తిని దయచేసయ్యా. అవును తండ్రి, జాబ్ చేసుకున్నవారు, చేతి పని చేస్తున్నవారు, వ్యవసాయం చేసుకున్నవారు, నాన్న చేపల చెరువులు, రైలు చెరువులు, రియల్ ఎస్టేట్లు నాన్న తండ్రి ప్రభా నాన్న చేస్తున్నవారు, నాన్న వ్యాపారం చేస్తున్నారు, ప్రతి ఒక్క బిడ్డను పేరు పేరున నన్ను జ్ఞాపకం చేసుకోమని నడుచున్నాను తండ్రి. వారు చేసిన రెక్కల కష్టార్జితాన్ని దీవించినాను తండ్రి. నాన్న తండ్రి ప్రభా, నీకే స్తుతులు స్తోత్రాలు నాయన. యెహోవా ఆశీర్వాదం ఐశ్వర్యం కలగజేస్తుంది, నరుడు కష్టార్జితం వల్ల ఎక్కువ చేసుకోలేడని నీ లేఖనం సెలవిస్తుంది ప్రభు. నీ ఆశీర్వాదం లేకపోతే నాన్న తండ్రి రెక్కల కష్టార్జితం నాన్న తండ్రి అది ఆస్తికరంగా ఉండదు ప్రభు. నాన్న నాన్న ప్రతి ఒక్క బిడ్డ చేయించిన ప్రతి పనిని నన్ను దీవించండి, ఆశీర్వించండి. ఆశీర్వాదం వారి యొక్క పని మీద నాన్న తండ్రి ప్రభా ఉంచమని నడుచున్నాను తండ్రి యేసయ్యా. నీకే సూత్రాలను. గృహం లేని వారు గృహం దయచేయండి నాన్న తండ్రి ప్రభా. ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్న వారికి ఆర్థిక ఇబ్బందుల నుంచి విడుదల దయచేయండి నాన్న తండ్రి. వివాహం కోసం ఎదురు చూస్తున్న వారు పరిశుద్ధ వివాహం జరగడానికి సహాయం దయచేయండి. గర్భఫలం లేని వారికి గర్భఫలం దయచేయండి. గర్భంతో ఉన్న వారికి సులువైన కన్ఫం దయచేయండి నా తల్లి. బిడ్డలకు సంపూర్ణ ఆరోగ్యం దయచేయసయ్యా. నీకే స్తుతులు స్తోత్రాలయ వందనాలు ప్రభు. బలహీనలు జ్ఞాపకం చేసుకున్నాను, బలపరచను, సంపూర్ణ ఆరోగ్యం దయచేయండి. హాస్పిటల్లో ఉన్న నా బిడ్డలను జ్ఞాపకం చేసుకుని పూర్తి స్వస్థ సంపూర్ణ ఆరోగ్యం దయచేయమని అడుగుచున్నాను తండ్రి. కుటుంబంలో శాంతి సమాధానం లేని వారికి శాంతి సమాధానం దయచేయండి. రక్షణ లేని వారికి రక్షణ దయచేయండి. రక్షింపబడిన వారు ఆత్మీయంగా మరింతగా నా తండ్రి ఆత్మీయత అంతకంతకు వర్ధిల్లడానికి కూడా నీ కృపను దయచేయండి. అలాగే సువార్త ప్రకటిస్తున్న బిడ్డలకి నేను నీకు అంచి నీ కాపుదలించండి. ఎక్కడైతే నేను సువార్త అనే విత్తనం విత్తుతుండగా అక్కడ నూరంతులు, పదంతులు, అరవంతులు ఫలించి అనేక ఆత్మలు రక్షింపబడటానికి కూడా సహాయం దయచేసయ్యా. అనేక సంఘాలు కట్టబట్టడానికి సహాయం దయచేయండి. అనేక సువార్తికులు లేపటానికి సహాయం దయచేయండి నాన్న తండ్రి. నీకే స్తుతులు స్తోత్రాలయ్యా. పరిశుద్ధాత్మడా నీకే స్తుతులు స్తోత్రాలయ్యా. గొప్ప దేవా నీకే స్తోత్రాలు. ప్రతి ఒక్క బిడ్డను ఈ దినము నన్ను ప్రతి పనుల్లో, ప్రయాణాల్లో, రాకపోకల్లో కూడా తోడైండి నడిపించుకోమని యేసుక్రీస్తు పుణ్యనామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.